వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఫ్రై వేసుకొని తింటే రుచి చాలా బాగుంటుంది. చాలా మంది కాకరకాయను ఇష్టపడరు, ఎందుకంటే చేదుగా ఉంటుందని. చేదు లేకుండా నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. వెయిట్ లాస్ వాళ్ళకి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. 1 కేజీ కాకరకాయలను కడిగి గింజలతో సహా ముక్కలుగా ఇలా కట్ చేసేసుకొని ఒక ప్లేట్ లో రెడీగా పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ నూనె వేసేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయను ఇందులో వేసేసుకోవాలి. ఒక కొంచెం నూనె వేసుకుంటేనే చాలా బాగుంటాయి. చాలా మంది అయితే ఎక్కువ నూనె వేసేసుకొని మొత్తం ఫ్రై చేసేస్తారు. అట్లా చేయకండి, కొంచెం నూనెతో మంచిగా ఫ్రై చేసుకోవాలి. పసుపు, ఉప్పు మొత్తం వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ లోనే కుక్ చేసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు అంతా వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని 1 కప్పు దాకా ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లి ఇలా దంచుకొని వేసేసుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, ఎందుకంటే ఉల్లిపాయలు ఫస్ట్ వేయొచ్చు కదా అని. ఉల్లిపాయలు ఫస్ట్ వేసేస్తే మెత్తబడిపోతుంది. కాకరకాయ 70% కుక్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటే రెండు ఈక్వల్ సరిపోతుంది. అందులో రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత ఇందులో గరం మసాలా 1 టీ స్పూన్, 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియా పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఇందులో వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేయడమే. చాలా బాగుంటాయి. చేసే విధానంలో ఉంటుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటాయి. నిజంగా మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. కాకరకాయని ఎంతమంది ఇష్టపడతారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.